అక్టోబర్ 24 యోహాను సువార్త 19వ అధ్యాయము 1 నుండి 4 వచనములు. మన ప్రభువు రాజ్యం అనేది ఎంత హాస్యాస్పదమో అప్రతిష్టకరమో చూపడానికి ఆయనను అపహాస్యం చేస్తూ ఒక నకిలీ రాజవస్త్రాన్ని ఆయన భుజాలపై వేశారు. ఊదా రంగు అనేది రాజులు చక్రవర్తులు ధరించే రాజరికపు వస్త్రానికి అనుకరణగా, అవహేళనగా ఉపయోగించబడిందనడంలో సందేహం లేదు. ఇది గార్డ్ హౌస్లో సులభంగా దొరికే సైనికుని పాత చొక్కా మాత్రమేనని కొందరు భావిస్తారు. ఇది లూకా భక్తుడు పేర్కొన్నట్లు పిలాతు వద్దకు ప్రభువును పంపుతున్నప్పుడు హేరోదు వేసిన ప్రశస్త వస్త్రము అని కొందరు భావిస్తారు. లూకా సువార్త 23:11. ఈ సందర్భాన్ని యోహాను ప్రస్తావించలేదు. ఏ పరిస్థితిలోనైనా వస్త్రం అనేది పడేయబడిన చినిగిన బట్ట అని చెప్పడంలో సందేహం లేదు. హేరోదు నుండి వీధుల గుండా తీసుకుపోబడినప్పుడు లేక పిలాతు ఇంటి నుండి యూదుల సమూహం వద్దకు కొనిపోబడినప్పుడు ఈ ప్రకాశించే ఊదా రంగు వస్త్రం ప్రతి ఒక్కరి నేత్రాన్ని సుస్పష్టంగా కట్టిపడేసిందని గుర్తుంచుకోవడం తగినదే. ఈ వ్యవహారం యొక్క సాదృశ్య స్వభావాన్ని కూడా మరోసారి మనం గుర్తుంచుకోవాలి. మనం మచ్చలేని నీతి వస్త్రాన్ని ధరించి దేవుని సింహాసనం ముందు తెల్లని వస్త్రాలతో నిలబడాలని మన ప్రభువు అవమాన తిరస్కార వస్త్రాన్ని ధరించాడు. యూదుల రాజా శుభము అని రోమా చక్రవర్తిని సంబోధించినట్లు అవహేళనతో సైనికులు ఈ పదాలతో ప్రభువును సంబోధించారు. మన పావన ప్రభు శ్రమల్లో తిరస్కారం, అవహేళన, ఎగతాళి అనేవి ముఖ్య భాగమనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. మానవ స్వభావం తెలిసిన వారెవరైనా అనవసరమైన అవమానాన్ని భరించడం, ముఖ్యంగా మతపరమైన విశ్వాసం కోసం వచ్చిందైతే అది ఎంత కష్టమో అవగాహన చేసుకోగలరు. అలాంటి ఎగతాళిని భరించాల్సిన వారు క్రీస్తు వారితో పాటు సహానుభూతిని కలిగి ఉన్నారనే ఆలోచనలో ఆదరణ పొందాలి. ఎందుకంటే ఆయన స్వయంగా ఆ చేదు పాత్రను చివరి చుక్క వరకు త్రాగాడు. అంత్యదినాన మనం మెప్పును మహిమను పొందునట్లు ఆయన తిరస్కారాన్ని భరించాడు. ధ్యానం కోసం నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వానిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. 22వ కీర్తన 6 నుండి 8 వచనములు.